నమస్తే. మరి నేడు ఒక శుభదినం. మనకి ఈ భూమి ఇచ్చినటువంటి పెద్ద నాయకుడు, ఈ తెలంగాణ గడ్డ ఇచ్చినటువంటి పెద్ద నాయకుడు కేసీఆర్ గారు. ఒకనాడు కేసీఆర్ గారే, నేడు కేసీఆర్ గారే, రాబోయే తరానికి కూడా కేసీఆర్ గారే. ఎందుకంటే ఒకనాడు ఆయన వల్లనే మనకి తెలంగాణ కోసం ఒక బీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేసి పార్లమెంట్ లో సైతం వాళ్ళ మెడలు వంచి మనకి తెలంగాణని వచ్చే విధంగా చేశారు. మరి నేడు కూడా ఈ కాంగ్రెస్ పీడిత పాలనలో ఎక్కడికక్కడ రైతన్నలని కూడా దుర్మార్గంగా వాళ్ళ చేతికి గొలుసులేసి జైల్లో పెడుతున్నటువంటి రాజ్యం నేడు కాంగ్రెస్ పాలనలో మనం చూస్తున్నాం. మరి అట్లాంటి రాజ్యం నుంచి కూడా మనల్ని బతికించేది ఎవరు అని అంటే మళ్ళా మన కేసీఆర్ సారే. మళ్ళా రానున్న తరానికి ఈ తెలంగాణని బంగారు తెలంగాణగా చేద్దాము అని చెప్పేసి హృదయం నిండా తెలంగాణని పెట్టుకున్నటువంటి గొప్ప నాయకుడు మన కేసీఆర్ గారు. మరి అట్లాంటి కేసీఆర్ గారి వల్లనే ఈ తెలంగాణ బంగారుమయం అవుతుంది. అందుకనే నేడు మేమందరం కూడా మరి కేసీఆర్ గారు ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా 101 మొక్కలు నాటుతున్నాం. మరి ఈ మొక్కలు మీ అందరికీ తెలుసు, చిన్న విత్తనం నుంచి చిన్న మొక్క అయిన తర్వాత చెట్టు లెక్క పాతుకపోయి భూమిలో ఉంటుంది. మరి కేసీఆర్ గారు ఆనవాళ్లు చెరిపేస్తాం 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 అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఎంత గొంతు సించుకొని మొత్తుకున్నా కూడా ఆయన ఆనవాళ్లు కాదు కదా, మేము పెట్టిన చెట్లని కూడా మీరు పీకలేరు అని మేము చెప్తున్నాం. అదే విధంగా మరి నేడు ఈ రోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని వెళ్ళినటువంటి బొల్లం భూమేష్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకులందరికీ కూడా, నాయకులకి, కార్యకర్తలకి, కేసీఆర్ గారి అభిమానులకి, మహిళలకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ జై కేసీఆర్, జై తెలంగాణ.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం పురస్కరించుకొని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో భాగంగా జోగినపల్లి సంతోష్ కుమార్ గారి ఏర్పాటు చేసినటువంటి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ లో భాగంగా పెద్ద కల్వల గ్రామం కేసీఆర్ గారు మొట్టమొదటిసారి ఇక్కడ సభ పెట్టినప్పటి నుండి ఈ ప్రాంగణం అంతా కేసీఆర్ పేరుతో మారుమోగుతుంది. కేసీఆర్ రోడ్డుకు ఈ రోజు దీనికి కేసీఆర్ రోడ్ అనే నామకరణం ఉంది. ఈ రోడ్డుకే 101 మొక్కలతోని మేము వృక్షార్చన కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మా పెద్దకల్వ గ్రామస్తులందరూ, మా పెద్దపల్లి మండలం, జిల్లా అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని మంచి సక్సెస్ఫుల్ గా చేశారు. అదేవిధంగా మా విలేజ్ లో భాగంగా మా రామన్న, మా గోపాలు, మా రవి, సంపదన్న, హనుమన్లు, శ్రీనివాసు, మా నియోజకవర్గ నాయకురాలు దాసరి ఉష గారు మరియు జాగృతి నాయకురాలు హరిత గారు, హారిక గారు, ఇంకా ఎంతో మంది ఈ ప్రోగ్రాంలో పాల్పంచుకొని ప్రతి ఒక్కరూ ఒక్కొక్క చెట్టు పెట్టి ఆ చెట్టు యొక్క సంరక్షణ వారే చూసుకుంటామని హామీ ఇచ్చి ఈ చెట్లు మళ్లీ బర్త్డే వరకు దీని యొక్క కేసీఆర్ వనంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఈ రోజు ఇక్కడ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కేసీఆర్ అభిమానులకు, బీఆర్ఎస్ కార్యకర్తలకు, జాగృతి నాయకులకు, హరిత టీంకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజెప్పుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.